ప్రభు అయిన యేసుక్రీస్తు నందు మీ అందరికీ శుభములు. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 2వ వచనం. కొరింథీయులు క్రీస్తు యొక్క సాత్వికమును మృదుత్వమును బట్టి వేడుకొనుచున్నాను. క్రీస్తు యొక్క ఏమండి మృదుత్వము, సాత్వికము మనకు కావాలి. ఈరోజు దేవుని సన్నిధిలో సిద్ధపడే వాళ్ళందరూ ఏం కావాలి? దేవుని సాత్వికము కావాలి, నెమ్మది కావాలి. నెమ్మది ఉండి ఆనంద సంతోష సమాధానంగా ముందుకెళ్తే సాత్వికము మృదుత్వమును మిమ్మల్ని వేడుకొనిచున్నాను. మీ అందరూ కూడా సాత్వికముతో ముందుకు నడవాలని, మృదుత్వంతో ముందుకు నడవాలని దేవుడు ఆశిస్తున్నాడు. మీ సరిహద్దులు విశాలపరచబడాలి. మీరు ఊహలు తలంపులు బలపడాలి. చూడండి, 44వ కీర్తన 7వ వచనంలో, మా శత్రువుల చేతిలో నుండి మమ్మను రక్షించువాడు నీవే. మా శత్రువుల చేతిలో నుంచి మమ్మల్ని రక్షించువాడు నీవేనయ్యా. మమ్మల్ని ద్వేషించు వారిని సిగ్గుపరచువాడు నీవే. మమ్మల్ని ద్వేషించే వారిని సిగ్గుపరచువాడు నీవే. యెహోవా మాకు తోడయ్యుండని ఎడల మనుష్యులు మమ్మల్ని ప్రాణంతోనే మింగివేదురు. దేవుడు వాక్యం బలమైన కోట. ఆ కోట ఆశ్రయంలో నువ్వు ఉన్నావంటే నీ హృదయం బగ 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 మండుతుంది. మా శత్రువుల చేతుల నుండి మమ్మల్ని రక్షించువాడు నీవే. శత్రువు మనల్ని ఏం చేస్తాడు? శత్రువు చేతిలోంచి మిమ్మల్ని రక్షించేవాడు యేసయ్య. రక్షించబడుతున్నారా? ప్రతి శ్రమలోనూ, ప్రతి శోధనలోనూ, ప్రతి ఆటంకంలోనూ మీరు అడుగులు వేస్తున్నప్పుడు మిమ్మల్ని ఇరకాటంలో పెట్టడానికి చూడడానికి ప్రతి విషయంలోనూ మీకేం కావాలి? దేవుని శక్తి. నా కుమారుడు యేసుక్రీస్తు కృపయందు బలవంతుడు కమ్ము. మా శత్రువుల చేతుల నుండి మమ్మల్ని రక్షించు వాడువు నీవే.
చూడండి, శత్రువుల చేతిలో నుంచి మనం రక్షించబడాలని మనం బహుగా దేవుడు ఆనందిస్తున్నాడు. శత్రువు ఎప్పుడు కూడా మనల్ని విశ్వాసంలో నీరుగార్చాలని చూస్తాడు. ఎప్పుడు జీరో పాయింట్కి తీసుకురావాలని చూస్తాడు. విశ్వాసమును కర్తయుదని కొనసాగించుతున్న యేసు వైపే చూడాలి. నీ హృదయంలో వాక్యము బగ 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 మండాలి. అలా మండాలి అంటే ధ్యానం చేయాలి. చూడండి, ఇక్కడ మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, దేవుని ఎదుట దుర్గములు పడదు ఎంత బలమైనవి అయ్యున్నవి. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, దేవుని ఎదుట దుర్గములు పడదు ఎంత బలమైనవి. శరీర సంబంధమైన యుద్ధాలు చేస్తలేదు మనం. దావీదు, యోషువా, యోషువాబాత్ వీళ్ళందరూ కూడా శరీర సంబంధమైన యుద్ధాలు చేశారు. మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహంతోనూ, ఈ లోకనాథంతోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ. నిన్ను జీరో బ్యాలెన్స్, జీరోకి తీసుకురావాలని శత్రువు ఎప్పుడు కూడా నిన్ను పగపట్టి ఉన్నాడు. మా శత్రువుల చేతిలో నుండి మమ్మల్ని రక్షించువాడు నీవే. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. దేవుని సహాయం అడిగేవారు నూతన శక్తి పొందుతారు. ఈ లోకంలో ఎవ్వరూ పరిపూర్ణులు కారండి. పరిపూర్ణం అవ్వాలంటే నువ్వేం చేయాలంటే దేవుడి వాక్యాన్ని గట్టిగా పట్టుకోవాలి. దేవుని వాక్యాన్ని హృదయంలో బగ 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 మండాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఎవని మనస్సు నా మీద ఆనుకొనునో, ఏమంటున్నాడు దేవుడు? ఎవని మనస్సు నా మీద ఆనుకొనునో. మీరు యేసయ్య మీద మీ భారం అంతా యేసయ్య మీద వేసినప్పుడు యేసయ్య మిమ్మల్ని వదలడండి. సముద్రంలో పడిపోయినాక లేపాడు ఎవరిని? పేతురుని. సముద్రం మీద నడుస్తున్నాడు, గాలి వచ్చింది, ఏం చేశాడు? దా పట్టుకుని లేపాడు. అంటే విశ్వాసం ఉన్నప్పుడు ఎన్నోసార్లు పడతారు, ఎన్నోసార్లు లేస్తారు. మా శత్రువుల చేతిలో నుండి మమ్మల్ని రక్షించువాడు నీవే. దిన దినము పోరాటం ఉంటుంది, దిన దినము వాడు పెట్టే టార్చర్ ఉంటుంది, దిన దినము అగ్ని పరీక్షలు ఉంటాయి. ప్రతి విషయంలో నువ్వే నీతిమంతుడని నువ్వు అనుకుంటే నీవెంత గర్విష్టి ఎవ్వడు ఉండడు. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడ్డావో, అయ్యా నన్ను క్షమించు, నన్ను కరుణించు, నీతి విషయంలో నన్ను నడిపించు, ఎప్పుడు కూడా దేవుడి మీద ఆధారపడి దేవుని సన్నిధిని బతిమాలుకుని ప్రతి అడుగు నీతిగా జీవించినట్లయితే, చూడండి, సామెతల గ్రంథము 30 అధ్యాయం 5వ వచనంలో, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడము. ఆయన ఆశ్రయించే వారికి ఆయనే కేడమంట, ఆయనే కొండంట, ఆయనే కోటంట. ఆయన్ని ఆశ్రయించాలంటే నువ్వేం చేయాలి? నీ మనస్సు ఆయన మీద నిలుపుకోవాలి. నువ్వు రక్తంలో కడగబడాలి. యేసుక్రీస్తు రక్తంలో నువ్వు కడగబడాలి. నువ్వు విజయం సాధించాలంటే ఏం చేయాలి? దేవుని వైపు తిరగాలి, దేవుని వైపు చూడాలి, దేవునితో నీకు కనెక్ట్ అయి ఉండాలి, దేవునితో ధ్యానం ఉండాలి. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములు పడదు ఎంత బలమైనవి అయి ఉన్నవి. మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోనూ, లోకనాథునితోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ. పోరాటం ఎవరితో జరుగుతుంది? దేవుని ఎదుట దుర్గములు పడదు ఎంత బలమైనవి మన ఆయుధములు. నీ సరిహద్దులు విశాలపరచబడాలి. దేవుణ్ణి అడగవలసినంతగా నువ్వు అడిగితే దేవుడిస్తాడు. దేవుడు నిన్ను బలపరుస్తాడు, నీ ద్వారాలు తెరుస్తాడు, నిన్ను స్థిరపరుస్తాడు, నిన్ను సిద్ధపరుస్తాడు, నీకు ఆయనకున్న సంబంధాన్ని స్థిరపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మమ్మల్ని ఎంతగా ప్రేమించారు తండ్రి, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఇంకా ప్రేమిస్తున్నావు తండ్రి, స్తోత్రం. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.